చెంగు చెంగు మని దూకే నను కంగారు పడనీయకు. చెంగు చెంగు మనం వచ్చేటప్పుడు గుట్టాలను మెట్టాలను దాటించి నన్ను నడుపుము, నన్ను మేపు, నన్ను నడిపించు. కొన్ని గొట్టలు వస్తాయి, దాటేయాల గొట్టని. ఆ గొట్టెవడు? నీకు ఇష్టమైనోడు ఎవడో. ఆ మెట్టెవరు? నీకు ఇష్టమైన ఆమె ఎవరో. ఆ గుట్టల్ని సహితము దాటుకునిరా. స్తోత్రం. దేవుని దగ్గరికి జడలు అల్లుకునే టైము కాదు, ముడులేసుకునే టైము కాదు, సోకు చేసే టైం అంతకంటే కాదు. వెళ్ళిపోతుంది సమయము. సమయం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో, నీ ప్రాణం ఉండగానే నువ్వు చేయవలసిన బత్తంతా చేసేయి. అందుకే మిస్టేక్స్ లో మనం ఉండకూడదు. ప్రార్థించే తండ్రి ఉన్నాడు, ఆలోచించే తండ్రి ఉన్నాడు, క్షేమం చెప్పే తండ్రి ఉన్నాడు. ఆ తండ్రి లేకపోవచ్చు, ఆత్మీయ తండ్రి ఉన్నాడు. ఆత్మీయ తండ్రి ఉన్నాడు కాబట్టి వ్యాధి లేదు, బాధలు లేవు, చీకు లేదు, చింత లేదు. ఎందుకంటే నీ నీ గురించి ఆలోచిస్తాడు. డ్యూటీ ఏముందయ్యా?